రీసెంట్గా కూడా ఈ హోటల్కి వచ్చామండి. ఇక్కడ ఫుడ్ బాగుంటుందని మళ్ళీ ఇక్కడికే వచ్చాము. పిల్లలకి బాగా ఆకలిగా ఉందనేసి వాళ్ళకి నచ్చినవి వాళ్ళు ఆర్డర్ పెడుతున్నారు. నేనైతే రైస్ తింటేనే నాకు నైట్ టైం భోజనం చేస్తేనే నాకు నిద్ర పట్టింది. అందుకే నేనైతే రైసే ఆర్డర్ పెట్టేసుకున్నాను. మనం జర్నీ చేసేటప్పుడు ఇలా ఈ వెజిటేబుల్ రైస్ చేసుకొని దీంట్లో కర్రీ కూడా అవసరం లేదు, నీట్గా ఇది ప్యాక్ చేసుకొని తీసుకెళ్తే పని కూడా తగ్గిద్ది, మనకి బయట ఫుడ్ కూడా అంత బాగోదు కదా, మంచిగా అనిపిస్తుంది. ఇది చేసుకున్నంత ఈజీగా ఉంటుంది పని కూడా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో వచ్చేసి మా పిల్లల స్కూల్లో చిన్న ఫంక్షన్ జరుగుతుంది. ఈవినింగ్ 4 o'clock అండి. ఇప్పుడు టైం వచ్చేసి 7 o'clock అయింది, మార్నింగ్ 7 o'clock. ఇంకా పిల్లల్ని నిద్ర లేపలేదు, కొంచెం నైట్ వచ్చేలేక లేట్ అవుతుంది అనేసి ఎక్కువసేపు పడుకోబెట్టమన్నారు వాళ్ళు మిస్, అందుకే పడుకొని ఇచ్చేసాం. మాక్సిమం 6:30 కల్లా లేపేస్తానులేండి. నేను మాత్రం 4:30కి లేసానండి ఈరోజు. ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాతనే పూజ చేసుకున్న తర్వాత పిల్లల్ని లేపి మిగతా పనులు స్టార్ట్ చేస్తానండి. ఈ వీడియోలో అదే చెప్పబోతున్నాను. మనం బయటకు వెళ్ళేటప్పుడు హడావుడి లేకుండా ఎలా ఈజీగా పనులు చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చెప్తాను. మ్యాక్సిమం అండి మనం మార్నింగే లేచామంటే పనులన్నీ హడావుడి లేకుండా అయిపోతాయండి. ఇప్పుడు నేనైతే పూజ చేసుకుంటున్నాను, మీరు కూడా చూడండి. పూజకి అన్ని దగ్గర పెట్టుకుంటానండి, ఎందుకంటే మళ్ళీ పద్దాకులు లెగవాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది, పూజ కూడా ప్రశాంతంగా చేసినట్టు ఉండదు అనేసి నేను మాత్రం పూజ చేసేటప్పుడు ఎప్పుడు అన్ని రెడీ చేసి పెట్టుకుంటా. ఈరోజు ఏదో వీడియో తీస్తున్నానని అన్ని రెడీ చేసి పెట్టుకున్నాను అనుకోకండి, అన్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాతనే పూజ అనేది స్టార్ట్ చేస్తాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా పిల్లల్ని నిద్ర లేపాలి. పిల్లలు నిద్ర లేవక ముందునే పూజ అనేది కంప్లీట్ చేసుకుంటే నాకు ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళు లేచిన కాడ నుంచి ఒకటే గోల్ చేస్తూ ఉంటారు కదా, ఇంకా నాకు పూజ కూడా నేను చేసేదే తక్కువ, ప్రశాంతంగా చేసినట్టు ఉండదు. అదండి. సరే అయితే నెక్స్ట్ పిల్లల్ని లేపి వాళ్ళకి పాలు కల్పించిద్దాం. పిల్లలకి పాలు కలిపేసాను. ఇంకా పాలు తాగేసి వాళ్ళు కూడా ఫ్రెష్ అప్ అవుతారు. మా వారికి కూడా టీ పెట్టేశాను. టీ కాగానే ఇచ్చేయాలి. డైలీ వాషింగ్ మిషన్ అయితే వేస్తాను. పిల్లలు ఉంటారు కాబట్టి బట్టలు ఉంటూనే ఉంటాయి. ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కదా, 2 పూట్ల కూడా స్నానాలు చేస్తూ ఉంటారు. అందుకనే తక్కువగా ఉన్నప్పుడే బట్టలు పెట్టేస్తాను వాషింగ్ మిషన్లోనే. బట్టలు ఇలా ఎండకు కూడా ఎండితే మంచిది, మరీ ఎండకు కాకుండా ఆఫ్టర్నూన్ కల్లా తీసేస్తాను, మడతీసి పెట్టేస్తాను. ఎండ తగిలితేనా కూడా బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. బట్టలు అందుకే ఎండలోనే వేస్తాను మంచిగా. మార్నింగ్ టైం అయినా చాలా బాగుంటుంది.
ఇదిగో చెప్పులు ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటారు కదా, ఈ కవర్లో వేసేసి జాగ్రత్త పెట్టేసి బ్యాగ్లో పెట్టేసాయి. ఇదిగో ఈ కవర్ ఎందుకంటే మీరు వేరే డ్రెస్ ఇస్తారు కదా వాళ్ళు, మీ డ్రెస్ ఏమో దీంట్లో పెట్టి బ్యాగ్లో పెట్టు, మళ్ళీ ఎత్తుక్కోకుండా ఉంటుంది. ఇదిగో జాగ్రత్త లోపల పెట్టేసేయండి. ఇంకా ఈరోజు డిన్నర్ లేదు కాబట్టి ఇప్పుడు వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. 2 గ్లాసెస్ బియ్యం తీసుకున్నా, 2 గ్లాసెస్ 4 గ్లాసెస్ వాటర్ కడిగేసి పెట్టేసాను ఆల్రెడీ. నానబెట్టా, ఒక 10 మినిట్స్ నానబెట్టేస్తే బాగుంటుంది రైస్ కూడా. ఈ గ్లాస్ తోటి బియ్యం తీసుకున్నా, 2 గ్లాసెస్ తీసుకున్నా, 4 గ్లాసెస్ వాటర్. 4 గ్లాసెస్ వాటర్ పోద్దాం, ఎందుకంటే మనకి వెజిటేబుల్స్ కూడా నీట్గా కుక్ అవుతాయి. ఓకే, ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తా. ఆల్రెడీ 2 స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇంకా నా దగ్గర నెయ్యి ఉంది, బాగానే ఎక్కువ ఉంటుంది, అందుకే ఎక్కువ నెయ్యి వాడుతూ ఉంటాను. రైస్లోకి, చపాతీ, దోశలోకి ఎక్కువగా నెయ్యి వాడుతూ ఉంటాను. పిల్లలకి ఇలా అన్నా పెట్టచ్చు కదా అనేసి. నెయ్యి చూడండి ఎంత ఉందో, ఇంట్లో చేసింది నెయ్యి కూడా. ప్రాసెస్ స్టార్ట్ చేసేస్తున్నాను. హీట్ అయింది ఆయిల్. యాలకులు, లవంగం, చెక్క కొంచెం ఎక్కువగానే వేసాను. ఇంకా వెజిటేబుల్స్ వేసుకుందాం. నేనైతే క్యారెట్, పొటాటోను, పచ్చి బఠానీ కూడా తీసుకున్నాను. పొటాటో వాళ్ళు తినరు, తక్కువగానే వేసేసాను. పచ్చి బఠానీ మాత్రం తింటారు, ఇవి మాత్రం ఎక్కువగా వేస్తున్నా. అన్నీ వేగాలి అని అనుకోకండి, వెంటనే అన్నీ వేసేసేద్దాం. అల్లం పేస్ట్, నెక్స్ట్ పసుపు వేద్దాం లైట్గా. నెక్స్ట్ కారం. మసాలాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఘాటుగానే ఉంటుంది. ఆల్రెడీ నేను పచ్చిమిరపకాయలు కూడా వేసాను. కారం కొంచెం లైట్గానే వేసిన. ఇది కొంచెం వేగేలోపు నేను ఒక మసాలా రెడీ చేద్దాం, అదేంటో చూపిస్తా. మసాలాలోకి ఎండు కొబ్బరి, ఒక ఉల్లిపాయ, టమాటా ముక్కలు వేస్తే అందులో వీళ్ళు తినరు, అందుకనే మిక్సీ పట్టేస్తాను. ఇలా గ్రేవీగా ఉంటే కొంచెం బాగుంటుంది బిర్యానీ కూడా. నెక్స్ట్ లవంగాలు, యాలకులు, చెక్క వేయలేదు ఆల్రెడీ, కొంచెం చెక్క అందులో ఎక్కువగానే వేసాను కాబట్టి. పెరిగేసి బాగా మిక్సీ పట్టేసేయాలి. మిక్సీ పట్టిన గ్రేవీ వేసేస్తున్నా. బాగా కలిపి బాగా దగ్గర పడనివ్వాలి. నెక్స్ట్ ఏం చేయాలంటే కసూరి మెత్తి బాగా నలిపి వేయండి. ఇంకేమైనా కరివేపాకు కానీ కొత్తిమీర, పుదీనా ఏమైనా కొంచెం గరం మసాలా. ఇప్పుడు బియ్యం వేసేస్తున్నా.
వాటర్ మాత్రం అప్పుడే పోయొద్దు. బియ్యం కొంచెం మసాలా పట్టేంత వరకు వేయించాలి. జస్ట్ ఒక 5 మినిట్స్. నేను నార్మల్ బియ్యమే తీసుకున్నాను, బాస్మతి రైస్ కూడా ఇదే ప్రాసెస్ చేసుకోవచ్చు వెజిటేబుల్ బిర్యానీకి. ఇప్పుడు స్టవ్ ఏం చేస్తారంటే హై మీద పెట్టేసుకోవాలి ఫ్లేము. ఇంకా మనం ఏం చేయాలంటే ఉప్పు వేయలేదు ఇప్పటి వరకు, నేను కావాలని వేయలేదు, ఇప్పుడు వేద్దాం ఉప్పు. రైస్కి సరిపడినంత ఉప్పు. ఇంకా మనం ఇందులో కర్రీ ఏం చేయట్లేదు రైతా తప్ప, అందుకని ఉప్పు కరెక్ట్గా వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేస్తున్నాను, రైస్ని ఉడకనిద్దాం. మెయిన్ ఏంటంటే ముందు ఎప్పుడు పడ్డా అప్పుడు అంట్లు మాత్రం కడిగేసుకోవాలి, ఇదే పెద్ద పని. ఇంకా రైస్ ఉడికేలోపు పిల్లలకి దోశ వేసిద్దాం అనేసి ఇంకా దోశల పైన పెట్టేశాను. అల్లము వేపించిన పప్పు పచ్చిమిరపకాయలు వేసి చట్నీ చేశాను. ఇంకా వీటితోటి దోశ పెట్టాలి. అక్షయ, ఆద్య రెడీయా మీరు? దోశ తీసుకొని వస్తున్నా. రైస్ అయితే ఉడికిపోయిందండి, మంచిగా ఉడికింది. దీనిపైన కొంచెం నెయ్యి రాస్తున్నా. అమ్మ మార్నింగ్ లేస్తే ఇప్పుడు అయిందండి, ఇంక ఇప్పుడు వెళ్తున్నారు. ఇంకా నేను ఈవినింగ్ 4 o'clockకి వెళ్తాను. జాగ్రత్త అయితే, బాయ్. ఇప్పుడు టైం 5 o'clock అయింది. ఇప్పుడు పిల్లల ప్రోగ్రామ్కి వెళ్తున్నాను. ప్రోగ్రామ్ ఆల్రెడీ స్టార్ట్ అయిందంట, వాళ్ళు మిస్ కాల్ చేశారు. ఇంకా బయలుదేరుతున్నాం. అయితే అక్కడికి వెళ్ళాక వీడియో తీస్తాను. పిల్లల ప్రోగ్రామ్కి అయితే వచ్చానండి. ఇప్పుడే వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు అనుకుంటే ఇంకా లోపలికి వెళ్తాను.
ఇప్పుడే లోపలికి వచ్చానండి. ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క రూమ్ ఇచ్చారనుకుంటా. మా పిల్లలు ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు. నన్ను చూసి హాయ్ చెప్తున్నారు. ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని ఎత్తుక్కోవడమే సరిపోతుంది, మా పిల్లలు ఎక్కడున్నారు, మా పిల్లలు ఎక్కడున్నారని. స్టేజ్ వైపు అయితే ఎవరు చూడట్లేదు. పిల్లల్ని పైన రూమ్స్ ఉన్నాయి కదా, అటువైపు చూస్తున్నారు అందరూ. ఇంకొద్దిసేపట్లో ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు అక్షయ్ వాళ్ళ డ్యాన్స్ అనేది స్టార్ట్ అవుతుందేమో, అందుకే అందరు కిందకు వచ్చేస్తున్నారు. వీళ్ళందరూ క్లాస్మేట్స్ అండి. నన్ను చూసి అందరూ హాయ్ చెప్తున్నారు. చాలా మంచిగా రెడీ అయ్యారు అందరూ. 5th class అండి, చెప్పడం మర్చిపోయాను. 5th class students వీళ్ళంతా. అక్షయ్ డ్యాన్స్ అయితే స్టార్ట్ అయిందండి. వీడియో తీయటం కన్నా దాన్ని చూడటమే ఎక్కువైంది. దానికి డ్యాన్స్ అంటే చాలా ఇష్టము, అందుకనే నన్ను చూస్తుంది ఎక్కువ. డ్యాన్స్ చేయకుండా నన్ను చూస్తుంది. మళ్ళీ అది ఎక్కడ డిస్టర్బ్ అవుతుందని నేను దూరంగా ఉండే వీడియో తీస్తున్నాను. ఇదిగోండి చిన్న పాప డ్యాన్స్ స్టార్ట్ అయింది. ఇది డ్యాన్స్ చేస్తుంటే చాలా క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ ఇస్తుంది. అక్షయ్ అన్న టెన్షన్ పడుతుంది కానీ తను మాత్రం, ఆద్య మాత్రం టెన్షన్ అస్సలు పడదు. ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తుందో. ఇంకా ఆద్య డ్యాన్స్ అయిపోయిన తర్వాత బయటకు వెళ్దాం అన్నారు, ఎందుకంటే వాళ్ళకి ఆకలిగా ఉందంట డ్యాన్స్ చేసి చేసి. సరేలే బయటకు వెళ్ళి ఏదైనా ఫుడ్ తినిపిస్తా అని చెప్పాను. ఇప్పుడు కొద్దిసేపట్లో బయలుదేరుతాము తిని డ్యాన్స్ అయిపోయిన తర్వాత. మా పిల్లల డ్యాన్స్కి మ్యూజిక్ అనేది ఇవ్వట్లేదండి. యూట్యూబ్లో మ్యూజిక్ అనేది తీసుకోదు, అంటే ఇవ్వకూడదు. అందుకనే మ్యూజిక్ లేకుండా నా వాయిసే ఇస్తున్నాను. మాకు కూడా గుర్తుంటది వీళ్ళ పిల్లల డ్యాన్స్ అనేసి ఇది అలాగే పెట్టేశాను. ఈ డ్యాన్స్ వీడియో మాకు కూడా గుర్తుంటదని కొన్ని క్లిప్పింగ్స్ అలా పెడుతున్నాను. సరే అయితే అండి, ఇప్పుడే బయటకు వచ్చేసాము. రీసెంట్గా కూడా ఈ హోటల్కి వచ్చామండి. ఇక్కడ ఫుడ్ బాగుంటుందని మళ్ళీ ఇక్కడికే వచ్చాము. పిల్లలకి బాగా ఆకలిగా ఉందనేసి వాళ్ళకి నచ్చినవి వాళ్ళు ఆర్డర్ పెడుతున్నారు. నేనైతే రైస్ తింటేనే నాకు నైట్ టైం భోజనం చేస్తేనే నాకు నిద్ర పట్టింది, అందుకే నేనైతే రైసే ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఎవరికి నచ్చినవి వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటున్నారు. మొత్తానికైతే మేము తినేసేసి ఇంక ఇంటికి వెళ్తామండి. మీరు కూడా ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా thanks అండి. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.